ఖమ్మం జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటాపోటీగా గెలుపు కోసం వ్యూహాలు రచిస్తూ విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ తరఫున మాజీ మంత్రి పువ్వాడ అజయ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. సార్ చెప్పండి, ఈరోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మీకు ఒక్క సీటు కూడా రాలేదు. ఈ పరిస్థితులలో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో డైరెక్ట్గా పార్టీ సింబల్ మీద ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు, మొన్న పంచాయతీ ఎన్నికల్లో నలభై శాతం వచ్చినాయని చెప్తున్నారు. ఇప్పుడు ఈరోజు జిల్లాలో మున్సిపల్ ఎన్నికల్లో మీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది, గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
మున్సిపాలిటీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న అన్ని మున్సిపాలిటీల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తన అభ్యర్థులు నిలబెట్టడం జరిగింది. చాలా చోట్ల సిపిఎం పార్టీ మరియు సిపిఐ పార్టీతో కూడా పొత్తు పెట్టుకొని మేము ముందుకు పోతా ఉన్నాం. ప్రత్యేకించి ఏదులాపురం మున్సిపాలిటీ లేదా వైరా మున్సిపాలిటీ, మధిర మున్సిపాలిటీ, సత్తుపల్లి, కల్లూరు వీటన్నిటి చోట్ల వామపక్షాలతోని ఐక్యంగా ముందుకు పోతూ ఉన్నాం. సో మేము ఏదైతే మీరు అన్నట్లుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ఎన్నికని కూడా సవాలుగానే తీసుకోవాలి. గెలుపోటములు వాటన్నిటి విషయం పక్కన పెడితే మేము పోటీలో ఉండటం అనేది ముఖ్యం. డెఫినెట్గా అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. ఎందుకంటే అధికారులు సహకరిస్తారు, ప్రెషర్స్ ఉంటాయి, లేకపోతే లోకల్ బాడీస్లో అభ్యర్థులు బలమైన ఆర్థికంగా ఉన్నోళ్ళు వాళ్ళు దొరుకుతారు. మేము అక్కడ కొంత వెతుక్కోవాల్సి వస్తుంది. సో దానికి తోడు ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ చేయటం, దానికి నోటిఫికేషను, ఇవాళ రాత్రి షెడ్యూల్ అనౌన్స్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి నామినేషన్లు అంటే నామినేషన్లు వేయటానికి మూడు రోజులు, స్క్రూటినీకి ఒక రోజు, నామినేషన్ విత్డ్రాలకి మూడు రోజులు అంట. అంటే దాని అర్థం ఏంటంటే మీకు ఏదో ఎవరైతే అవసరమో అక్కడ ప్రెషర్ పెట్టి రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో ఆ షెడ్యూలు ఏదైతే ఇచ్చారో అది కూడా పూర్తిగా రాజకీయం అయినా సరే మేము ఫుల్ థ్రాటిల్గా ఈ జిల్లాలో ఎక్కడా కూడా ఏ ఏ మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్కి యునానిమస్ పోకుండా అన్ని వార్డుల్లో కూడా మేము నిలబడి గెలుస్తాం.
అంటే ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా ఈ ఈ జిల్లాకు సంబంధించి ముగ్గురు కీలకమైనటువంటి మంత్రులు ఉన్నారు. మీరు పది సంవత్సరాల్లో చేయలేంది ఈ రెండు సంవత్సరాల్లో అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసి చూపించి ఇంకా చేస్తాం, కాబట్టి ఈ రెండు సంవత్సరాల పాలన చూసి మాకు ఓట్లేయండి. పది సంవత్సరాల పాలనలో కేవలం కాగితాల మీదే చూపించారు, ఎన్నికల కోసం మభ్యపెట్టారు అనేది వాళ్ళు ప్రధానంగా మీ మీద విమర్శలు చేస్తున్నారు.
ఒక్క పని చూపించమనండి ఈ రెండేళ్లలో. నాతో వస్తే ఖమ్మంలో వంద పనులు చూపిస్తాను నేను చేసినవి. వంద ఖమ్మమే కాదు మిగతా ప్రాంతాల్లో కూడా. కానీ ఒక్క పని చూపించమని చెప్పండి. రెండేళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదులాపురం లాంటి మున్సిపాలిటీలో మీకు మురికి నీళ్ళు వస్తున్నాయని చెప్పి బాజాప్తా మంత్రి గారే చెప్తా ఉంటే ఇప్పుడు మీరు ఓట్లేయండి, మేము ఇంకా ఇప్పటి నుంచి మీకు మురికి నీళ్ళు కాకుండా మంచినీళ్ళు తీసుకొస్తామండి అంటే రెండేళ్ళు మీరు పోగొట్టారు కదా. నేను ఐదేళ్లలో ఎక్కడ అభివృద్ధి విషయంలో చిన్న మున్సిపాలిటీ అయినా పెద్ద మున్సిపాలిటీ అయినా అదేవిధంగా కొట్లాటం జరిగింది. మా ఫండ్స్ కోసం కొట్లాడడం తెచ్చినాం. ఉదాహరణ చెప్తానండి, నేను ఇల్లందు మున్సిపల్ ఎన్నికలకి వెళ్ళా. ఒక అరవై సంవత్సరాల నుంచి అక్కడ బస్ డిపో కోసం అని చెప్పి ప్రజల యొక్క ఆకాంక్ష నేను నెరవేర్చిన. నేను చెప్పిన, నేను మీరు మీరు గెలిపించండి, నేను మీకు బస్ డిపో తీసుకొచ్చి ఇస్తా అని చెప్పి నేను కట్టినాం, ఇచ్చినాం. రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ, పార్క్స్ కానీ, లేకపోతే ఇతర విషయాల్లో కానీ స్మాల్ టౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మా శక్తి వంచన లేకుండా అభివృద్ధి చేసినాం. కానీ ఈ రెండేళ్లలో మేము చేసిన అభివృద్ధిని కూడా మొత్తం కూడా అటకెక్కిచ్చారు. అది ఎక్కడ పారిశుద్ధ్యం లేదు, మంచినీళ్ళు సరిగ్గా వస్తలేవు, మురికి నీళ్ళు వస్తున్నాయని బాజాప్తు మీరే చెప్పే పరిస్థితికి రావటం అనేది దురదృష్టకరం. ఇంకా మేము అభివృద్ధి చేసాం, మా మా సోకు చూసి మీరు మాకు ఓట్లు వేయండి అని చెప్తున్నారంటే దాన్ని మనం ఏ భాషలో అర్థం చేసుకోవాలో ఒకసారి చెప్పాలా? ఈ మున్సిపాలిటీలో ఇప్పుడు పోటీ చేస్తున్న ఏ మున్సిపాలిటీలో అయినా సరే నిర్దిష్టంగా ఈ రెండు సంవత్సరాల్లో మీరు చేసిన పలానా అభివృద్ధిని మీరు చూపించండి, మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. లేదు, జరగలే, అబద్ధాలు చెప్తా ఉన్నారు అంత కూడా.
అంటే ఖమ్మం జిల్లాకి సంబంధించి గోదావరి జలాలను సద్వినియోగం చేసుకునే భాగంగా సీతారామ ప్రాజెక్టు మీరు చేపట్టారు. కానీ దాన్ని దాన్ని పక్కకు పెట్టారు, కనీసం నిధులు కేటాయించలేదు. మేము వచ్చిన తర్వాతనే నిధులు కేటాయించి దాన్ని పూర్తి చేస్తున్నాం. ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాలు కూడా గోదావరి జలాలు అందించడమే మా రాజకీయ లక్ష్యం, మా రాజకీయ ధ్యేయం అనేది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కానీ, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఏ ముఖం పెట్టుకొని ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు ఓట్లు అడుగుతారు? ఖచ్చితంగా నిలదీయండి, కాంగ్రెస్కే ఓట్లు వేసి గెలిపించండి అని చెప్తున్నారు.
డైలాగులు చెప్పడం వరకే కదా. సీతారామ ప్రాజెక్టుకి మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు తెచ్చిన నిధులు, ఖర్చు పెట్టిన నిధులు మీరే చెప్తా ఉన్నారు. పదమూడు వేల కోట్ల రూపాయలు దాన్ని ఖర్చు పెట్టినాం. మూడు పంప్ హౌజులు, ఆ మూడు పంప్ హౌజులకు సంబంధించిన ఎనిమిది ప్యాకేజీలు, ప్రధానమైన ఫీడర్ కెనాలు అవన్నీ కూడా జరిగినాయి మా హయాంలోనే కదా. మీరు వచ్చిన తర్వాత మీరు చేసిన సీతారామ ప్రాజెక్టుకి మీరు చేసిన ఖర్చు ఎంతో చెప్పండి. ఇప్పటివరకు మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. మీరు పంతొమ్మిది పదమూడు వేల కోట్ల నుంచి మళ్ళీ పంతొమ్మిది వేల కోట్లకి ఎస్టిమేట్స్ పెంచారు. దాంట్లో మీరు బడ్జెట్ తెచ్చిందంత, మీరు ఖర్చు పెట్టిందంత. ఈ రెండు సంవత్సరం ఇరవై ఐదు నెలల్లో మీరు కనీసం ఇరవై ఐదు వందల కోట్లన్నా ఖర్చు పెట్టారా? లేదు కదా. మరి ఒకవేళ నిజంగానే కనుక మీరు కనుక సీతారామ ప్రాజెక్టు జలాలను మీరు తీసుకొని వస్తే ఎక్కడ ఒక ఎకరం పారింది ఒకసారి మీరు చూపించమని నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు ఆ రోజున ఇక్కడున్న తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, నేను కాళ్ళు కడిగి మరి ఇక్కడ జన ప్రజల రుణం తీర్చుకోవాలన్నారు. మా వాళ్ళ కాళ్ళు ఎండిపోయినాయి, చేతులు ఎండిపోయినాయి, అన్నీ ఎండిపోయినాయి. మరి ఎప్పుడు వస్తాయి సీతారామ జలాలు? ఎప్పుడు అసలు సీతారామ జలాలు రావాలి అని అంటే నువ్వు ఫస్ట్ ముందు మనం చేయ చేయాల్సిన పని పాత కృష్ణా ఆయకట్టు ఏదైతున్నదో దాన్ని స్థిరీకరణ చేయటం కోసం పాలేరులో వేయాలి కదా. నువ్వు ఆ పాలేరు ఆ కెనాలు, లింక్ కెనాల్ ఏదైతుందో దాన్ని పూర్తి చేయలేరా? ఇప్పుడు రెండేళ్ళు అయింది. మేము ఆల్రెడీ భూసేకరణ కంప్లీట్ చేసాం, టెండర్లు కంప్లీట్ చేసాం, వర్క్ నాలుగు ప్యాకేజీలు ఏన్కూరు నుంచి పాలేరు వరకు నాలుగు ప్యాకేజీలు వర్కులు జరుగుతూ ఉండి మరి వాటిని పూర్తి చేసి ఈ రెండేళ్లలో నీళ్లు పోయడానికి చేతగలదా? మీరు మీరు అప్పుడు వెనకబడి మా యాతాలకుంట సొరంగం కోసం అని చెప్పి కేసీఆర్ని అడిగితే పది కోట్లు ఇచ్చారు. సొరంగం పూర్తయిందా? మరి రెండేళ్ళు అయింది. మీరు సత్తుపల్లి వైపు నీళ్లు తీసుకోవాలని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు కింద మీద పడ్డాడు. మరి అదన్నా పూర్తి చేశారా? కొన్ని సత్తు సత్తుపల్లి వైపు ఏమైనా మా పారినయా నీళ్లు? నా రఘునాథపాలెం మండలంలో ఏమైనా పారినయా నీళ్లు? ఇది సీతారామ ప్రాజెక్టు. మీరు ఏం చేయలే. మేము చేసిన దాని మీద డాంబికాలు కొడతా ఉన్నారు. సరే, ఇదే పని మేము కేసీఆర్ చేసిన పని మేము సరే పదేళ్ళు అది ఎనిమిదేళ్ళు ఏదో చేసినాం. చేసిన పని మీకు ఎన్నేళ్ళు పడుతుంది? ఎనభై ఏళ్ళు అయినా సరే మీరు ఆ పని చేయలేరు. ఇంకా మూడేళ్ళు ఉంది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీ ఉన్న మూడేళ్లలో కూడా సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి మీరు ఏం చేయలేరు. దానికి డబ్బులు రా డబ్బులు తీసుకురావాలి కదా, డబ్బులే తేలేరు.
మేము ఖర్చు పెట్టినాం, మేము మేము చూపిస్తా ఉన్నాం. మళ్ళీ మా కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ వచ్చిన తర్వాతనే సీతారామ ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది. ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాం. Thank you.
ఇది పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ చేసిన పరిపాలన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో చేసిందే లేదు. జిల్లాలో ముగ్గురు మంత్రుల నుండి కూడా ఇంతవరకు అభివృద్ధి శూన్యం. ఖచ్చితంగా మున్సిపల్ ఎన్నికల్లో గట్టి పోటీ ఇచ్చి విజయం సాధించామని ధీమా వ్యక్తం చేస్తున్నారు మాజీ మంత్రి పువ్వాడ అజయ్. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.